ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, ప్రముఖ సినీ నటుడు పవన్ కళ్యాణ్ తెలుగు చిత్ర పరిశ్రమ ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఇదేనంటూ సంధించిన లేఖ, దానిపైన దిల్ రాజు, అల్లు అరవింద్ లాంటి వాళ్ళ స్పందన చూసిన నేపథ్యంలో మరి వివాదం పరిష్కారం అయినట్టా కాదా, పిక్చర్ అభి బాకీ హై, ఇంకా వివాదం మిగిలే ఉందా అన్న అంశం ఇప్పుడు కీలకమైన డిబేటబుల్ అంశం. ఎందుకంటే ఆ నలుగురిలో నేను లేను, ఆ మీటింగ్కి వెళ్ళొద్దని చెప్పాను అన్న అంశాన్ని ఇక్కడ ప్రధానంగా అల్లు అరవింద్ ప్రస్తావించారు. రెండు, పవన్ కళ్యాణ్ సినిమా ఆపాలనుకోవడం దుస్సాహసమే అంటూ ఆయన ఒక కామెంట్ చేశారు. అలాగే దిల్ రాజు కూడా పవన్ కళ్యాణ్ సినిమా ఆపే దమ్ము ధైర్యం ఎవరికైనా ఉందా అన్న ఒక కామెంట్ చేశారు. బట్ అదే సందర్భంలో జనసేన సంబంధించిన డిస్ట్రిబ్యూటరు సత్యనారాయణ, ఆయన జనసేన పార్టీలో కూడా ఉన్నారు, ఆయన నుంచే మొదటి ప్రతిపాదన వచ్చిందన్న అంశాన్ని కూడా ఇక్కడ దిల్ రాజు ప్రస్తావించారు. అంటే కొంత డిస్కషన్ అయితే జరిగింది అన్నది వాస్తవం. అయితే వీరమల్లు సినిమాను ఆపడానికే చేశారా చేయలేదన్న దానిపైన ఇది మిస్కమ్యూనికేషన్ అని అటు దిల్ రాజు, అల్లు అరవింద్ అంటున్నారు. అలాగే అటు సురేష్ బాబు కానీ, థియేటర్లు ఉన్న నారాయణ కానీ ఇలాంటి వాళ్ళు ఎవరు రెస్పాండ్ కాని పరిస్థితి అయితే ఉంది. ఇదంతా ఒక ఎత్తు. అలాగే త్వరలో పవన్ కళ్యాణ్ కూడా కలుస్తామని తెలుగు ఫిలిం ఛాంబర్ ప్రతినిధులు చెప్తున్నారు, కొందరు సినీ పెద్దలు కూడా చెప్తున్నారు. కానీ ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, ఇద్దరు నిర్మాతలు వచ్చి మాట్లాడినంత మాత్రానో, మళ్ళీ పవన్ కళ్యాణ్ కలవాలని కొందరు అనుకుంటున్నంత మాత్రానో పవన్ కళ్యాణ్ చల్లారినట్టేనా? లేఖలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి ఏడాది కావస్తున్నా కలవలేదన్న అంశాన్ని ఆయన ప్రస్తావించారు. అయితే తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ప్రతినిధులు కలిశారు అన్న అంశాన్ని ఫిల్మ్ ఛాంబర్ ప్రతినిధులు, కొందరు నటులు మాట్లాడుతున్నారు. అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీ అంటే కేవలం తెలుగు ఫిల్మ్ ఛాంబర్ అయినా నా ప్రశ్న. సినీకి సంబంధించిన ప్రముఖ నటులు ఉన్నారు, బడా నిర్మాతలు ఉన్నారు, ప్రముఖ దర్శకులు ఉన్నారు, ఇంకా ఇండస్ట్రీకి సంబంధించిన కీలకమైన టెక్నీషియన్స్ చాలామంది, రచయితలు అందరూ ఉన్నారు. అందరూ కలిసి వెళ్తేనే కదా అది ఇండస్ట్రీ అవుతుంది, సంఘటితంగా వెళ్తేనే కదా ఇండస్ట్రీ అవుతుంది. అందరూ కలిసి వెళ్ళి సమస్యలు పరిష్కారం కోసం విన్నవించటము, ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం నోటీసులో పెట్టడం వల్ల ప్రయోజనం ఎక్కువగా ఉంటుంది కదా. అదెందుకు ఇండస్ట్రీ పెద్దలు ఆలోచించట్లేదు అన్నది నా ప్రశ్న. అది కూడా ఫిలిం ఛాంబర్ ప్రతినిధులు ఆగస్టులో కలిశారని చెప్తున్నారు, అది కూడా దాదాపు 9-10 నెలలు అయిపోయింది. అంటే మీ ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నారు, సమస్యల పరిష్కారానికి గతంలో హామీ ఇచ్చారు, కానీ వెళ్ళి కలవడానికి మీకున్న అభ్యంతరం ఏంటి అన్నది నా ప్రశ్న. అందుకు ఫస్ట్ ఇది జరగాలి, ఇది జరగతేనే పవన్ కళ్యాణ్ చల్లారే అవకాశం ఉంది. మేము మీ పట్ల ఈ విధంగా వ్యవహరిస్తుంటే రెసిప్రోకల్గా మీరు మా పట్ల ఏ విధంగా వ్యవహరించాలి?
కానీ మీరు వ్యవహరిస్తున్న తీరేంటి? ఇది పవన్ కళ్యాణ్ స్ట్రైట్గా సూటిగా ప్రశ్నించింది సినీ ఇండస్ట్రీ పెద్దలని. మరి ఇప్పుడు పెద్దలందరూ కలిసి సంఘటితంగా కలుస్తారా? కలవకపోతే పవన్ కళ్యాణ్ ఎలా రెస్పాండ్ అవుతారనేది అత్యంత కీలకమైన అంశం. అలాగే ఇండస్ట్రీ సమస్యలపైన ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం ఎలా రెస్పాండ్ అవుతుందనేది చాలా కీలకమైన అంశం ఇప్పుడు ముందుంది. ఇప్పటికైతే థియేటర్ల బంద్, ఈ గందరగోళం ఏమీ లేదు, hariharaveeramallu release అవుతుంది, అది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి హ్యాపీ కలిగించే అంశమే. కానీ ముఖ్యమంత్రిని అందరూ కలవాలన్న అంశంకి సంబంధించి అందరూ కలవకపోతే పవన్ ఏ విధంగా రెస్పాండ్ అవుతారనేది అత్యంత కీలకమైన అంశం. మరి మళ్ళీ ఫిలిం ఛాంబర్ ప్రతినిధులే కలుస్తారా, అందరూ కలిసి వెళ్తారా అన్నది కీలకమైన అంశం. ఒకవేళ ఇండస్ట్రీకి సంబంధించి సమస్యలు ఉంటున్నప్పుడు అది రెంటల్ కావచ్చు, ఎక్స్క్లూజివ్ ఇంకా సమస్యలు కావచ్చు, మీరందరూ వెళ్ళి కలిసి ఆయన నోటీసులోకి తీసుకెళ్ళటం వల్ల ఉపయోగం ఉండే ఛాన్స్ ఉంది. ప్రభుత్వమే ఒక విధానపరమైన నిర్ణయం తీసుకున్న ఛాన్స్ ఉంది. కానీ ఆ ప్రయత్నం ఎందుకు చేయట్లేదు కొందరు? దానివల్ల కొందరు ఆ నలుగురు ఆ ముగ్గురు అంటున్న వాళ్ళకి ఏమైనా నష్టం ఉందా? వాళ్ళ వ్యాపారం ఏమైనా ఇబ్బంది పడుతుందా? మరి ఏంటో అర్థం కాని వాతావరణం అయితే ఉంది. నేను ముగ్గురు నలుగురు ఎగ్జిబిటర్స్తో మాట్లాడినప్పుడు దీని వెనక చిన్న చిన్న కుట్రలు ఉన్నాయి సార్, అలాగే చిన్న మాఫియా ఉంది సార్, డామినేట్ చేస్తారు, డిక్టేట్ చేస్తారు అంటూ కొందరు మాట్లాడుతున్నారు. అంటే సంథింగ్ ఫిషీ. అదేం లేకుండా ఏదో పవన్ కళ్యాణ్ వేగ్గా అనలేదు, కొందరు వేగ్గా వివరణ ఇవ్వలేదు. అందుకు పవన్ కళ్యాణ్ లేఖ రాయటం, స్పందించటం అనేది కొందరికి ఓవర్గా అనిపించి ఉన్నా, hariharaveeramallu cinema కోసమే ఆయన రెస్పాండ్ అయ్యారని అనిపించినా, ఫైనల్గా ఇండస్ట్రీలో అయితే సంథింగ్ గ్యాప్ ఉంది, ఈ సినిమా థియేటర్ మీద ఆధిపత్యం ఉంది, కొన్ని కాన్స్పిరసీస్ ఉన్నాయి, కొన్ని వర్గాలు ఉన్నాయన్న అంశం అయితే దీంతో బయటపడింది. ఇప్పటికైనా ఇండస్ట్రీ సంఘటితంగా కలిసి సమస్యలు పరిష్కరించుకుంటుందా, సమస్యలను పెంచుకుంటుందా? Let us wait and see. అది ఇండస్ట్రీ చేతిలో మాత్రమే ఉంది.